Praise lord. దయకర్ ఇవాంజలిజం ఇండియాకి మరొకసారి స్వాగతము. ఫ్రెండ్స్, రీసెంట్గా ఒక వీడియో బాగా వైరల్ అవుతుంది. ఒకసారి ఈ వీడియో మీరు చూడండి. మనం పటాకీలు కాలుస్తాం కదా, లేదా టపాసులు అని అంటాం కదా మనము. ఈ crackers కాలుస్తున్న పేపర్స్ ఏదైతే ఉన్నాయో, ఆ క్రాకర్స్కి తయారయ్యే పేపర్స్ ఏదైతే ఉంటాయో, ఒక వ్యక్తి రోడ్డు మీద వెళ్తున్న సమయంలో ఆ పేపర్స్ ఏందో చెక్ చేద్దామని అనుకుంటే ఆ పేపర్స్ అంతా బైబిల్ లేఖనాలు అనేది కనిపిస్తున్నాయండి. ఏ crackers అయితే పేలుతున్నాయో ఆ క్రాకర్స్లో Bible papers అనేది కనిపిస్తుంది. ఆ వ్యక్తి ఆపి వీడియో అనేది రికార్డ్ చేయడం అనేది జరిగింది. ఒకసారి మీరు ఈ వీడియో చూడండి. ఈ వీడియో ఎక్కడిదో ఇప్పుడు దాకా తెలీదు. ఒకవేళ దీని గురించి ఏమైనా ఇన్ఫర్మేషన్స్ ఉన్నా, లేదా ఇది ఇప్పుడు కాదు పాత వీడియో అన్నా మీరు దయచేసి కామెంట్స్లో మాత్రము మాకు చెప్పండి. ఎందుకనంటే దీని గురించి ఎలాంటి క్లారిటీ లేదు. బట్ ఎస్, ఇది ఒకవేళ రీసెంట్గా జరిగితే డెఫినెట్గా దీని గురించి మనము గలమెత్తాలి. ఎందుకు అనంటే బైబిల్ పేపర్స్ అనేది అది బైబిల్ లేఖనాలండి. క్రైస్తవులకు ఒక సెంటిమెంట్ అది. అలాంటి పేపర్స్తో క్రాకర్స్ని కాల్చడము లేదా crackers కోసం యూస్ చేయడం అనేది ఎంత అవమానకరమో, ఎంత నీచమైన పనులు చేస్తున్నారో మీరు ఆలోచించాలి. ఇలాంటి వాళ్ళకు బైబిల్స్ ఎవరు ఇచ్చారో అనే దాని గురించి మనం ఆలోచించాలి. వీళ్ళకు బైబిల్స్ ఎక్కడి నుంచి దొరికింది, Bible paper ఎందుకు చింపారు అనే దాని గురించి కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి. ఈ క్రాకర్స్లో యూస్ చేసే ఏదైతే పేపర్స్ ఉంటాయో అవి చాలా థిన్గా ఉంటాయి, చాలా సన్నగా ఉంటాయంట. అందుకనే ఆ crackers కొరకు వాడడానికి థిన్ పేపర్సే యూస్ చేస్తారు అని నేను ఎక్కడో విన్నాను. మరి బైబిల్లో ఉన్న పేపర్స్ కూడా కొరియన్ ప్రింట్స్ ముఖ్యంగా చాలా సన్నగా ఉంటాయి, చాలా దానికి పల్సగా ఉంటుంది ఆ పేపర్ అంతా, చాలా థిన్గా ఉంటుంది అది. అలాంటి పేపర్స్ని crackers కోసం వాడారు. నిజంగా దేవుని భయం ఉందా లేదా, వీళ్ళు మనుషులేనా లేకపోతే జంతువులా అనేది అర్థం కావట్లేదు. ఎవరు తయారు చేశారు, ఎక్కడ తయారు చేశారు, ఈ వీడియో ఎప్పటిది అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
Praise the Lord. என்னடா குப்பையை வீடியோவில் காட்டுறேன் அப்படின்னு நினைக்கிறீங்களா? இது வேற ஒன்றும் இல்லை, நேற்றுக்கு தீபாவளி, அதை கொண்டாடினதுக்கப்புறம் பட்டாசெல்லாம் விடுவாங்க. அதில் உள்ள வேஸ்டேஜஸ் சைடில் ஓரமாக ரோட் சைடில் இருந்துச்சு. அப்படியே நடந்து வந்துட்டு இருக்கிற டைமில் நான் அந்த ஓரமாக வந்துட்டு இருந்தேன். அப்போ எல்லா இடத்துலையும் நியூஸ் பேப்பர்ஸ் மாதிரி எல்லாம் அப்படி பிக்சர் எல்லாம் போட்டிருந்தாங்க. ஆனால் இந்த இடத்துல அந்த பேப்பர்ஸை பார்க்கும்போது கொஞ்சம் இன்னும் டிஃப்ரெண்ட்டாக இருந்துச்சு, சந்தேகமாக இருந்துச்சு சொல்லிட்டு எடுத்து பார்த்தேன். மனசே கஷ்டமாயிடுச்சுங்க. பாருங்க, நம்ம பைபிளில் உள்ள பேப்பர்ஸ் அதில் கிடந்துச்சு. எனக்கு அதிர்ச்சி ஆயிடுச்சு. என்னடா நம்ம பைபிளில் உள்ள பேப்பர்ஸை வச்சு crackers பட்டாசு தயாரிச்சிருக்கிறாங்களா அப்படின்னு சொல்லிட்டு.
நம்ம ஆண்டோடைய பிள்ளைங்க இதுக்காக நம்ம பாரத்தோடு ஜெபிக்கணும். இப்படி ஆண்டோடைய வார்த்தைகள் வந்து இப்படி வேஸ்ட்டாக போகக்கூடாது. ரோட்டில் அது ஒரு குப்பையாக அந்த இடத்துல அது கிடக்குது. இதுக்காக நம்ம பாரத்தோடு நம்ம ஜெபிக்கணும்.
దయచేసి ఒకవేళ మీకు ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ ఏమైనా ఉంటే దయచేసి మాకు పంపించడానికి ట్రై చేయండి. మీరు డైరెక్ట్ కామెంట్ బాక్స్లో లింక్ పెట్టినా మాకు ప్రాబ్లం లేదు, ఒరిజినల్ వీడియో, లేదా మీరు డైరెక్ట్గా నా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ అయినా పంపించవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ డీటెయిల్స్ అనేది మీరు క్లియర్గా ఇస్తారని నమ్ముతున్నాను. పైగా ఇది ఎంత పెద్ద క్రైమ్ అనేది వీళ్ళకి అర్థం కావట్లేదు. క్రైస్తవ మనోభావాల్ని ఎలా దెబ్బతీస్తున్నారో, ఎంత సెంటిమెంట్తో ఆడుకుంటున్నారో మీరు ఈ వీడియోలో చూశారు. మీరేమంటారో కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి friends. God bless you all. Have a great day.